ఓ.
యమ ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరిణి వరకు వెంటాడి వేధించి ముప్పతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారి మని సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి ప్రత్యక్షము గావించి మీ పాశమును సైతం గడ్డిపోచగా నుంచి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అంటూ మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకిడి వేళ్లతో సైతం పెకిలించి వేసేదా. మొక్కులు పొందే మొక్కోటి దేవతలు, దిక్కులు నీలేష్ట దిక్పాలకులు, మనుగడనిచ్చ పంచభూతములు సైతం ఏ జయహో నరుడా అని హర్షించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించదే. స్వర్ణమణిమయ రత్న ఖచ్చితాలంకృతమైన ఈ సభా మందిరమున, అకుంఠిత సేవా దక్ష పరిహార సమూహ మధ్యమున, భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా శతదా శతదా సహస్రద పాప పంకిలమైన కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రజ్వాలనగా వించదా. Any doubts?
Bro, ఇందులో డౌట్స్ అడిగితే మళ్ళీ నువ్వు మొదటి నుంచి మొదలు పెడితే కష్టంగా ఉంటుంది బ్రో.
NTR fans అంటే అలాగే ఉంటుంది.
బట్ క్రేజీ క్రేజీ. ఒక్కసారి ఆ అబ్బాయి కోసం క్లాప్స్.